ప్రతి నెల జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రిలీజియస్ లీడర్లు ప్రతి ఒక్కరు, అంటే పాస్టర్లు, పురోహితులు, పూజారులు ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ మీటింగ్ ప్రతి ఒక్కరూ వస్తారు. ఇచ్చినందుకు జిల్లా డైరెక్టర్ మేడం గారికి మరియు
కలెక్టర్ గారి దగ్గర గర్ల్ చైల్డ్ మనం ఇక్కడ అందరూ సమావేశం అవ్వడం జరిగింది. ఈరోజు ఈ ప్రోగ్రాం ICDS గుత్తి మండలంలో జరుపుకుంటున్నందుకు, మీరందరూ దీనికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజు కాజెస్కి సంబంధించి ఈ మీటింగ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన ICDS PD madam Nagamani madam గారికి స్వాగతం, సుస్వాగతం మేడం. మరియు గుత్తి ప్రాజెక్ట్ FACగా వర్క్ చేస్తున్న CDPO Bharati madam గారికి స్వాగతం, సుస్వాగతం మేడం. అలాగే MRO, గుత్తిలో MROగా వర్క్ చేస్తున్న పుణ్యవతి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం మేడం. మరియు డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్గా అనంతరం మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే కలెక్టర్ గారి ఆదేశాలు అలా ఉన్నాయి. ఎందుకు ఇంత ఎమర్జెన్సీ అనేది వెన్యూ మేడం ఎక్కడ పెట్టుకుందాము మనం మీటింగ్ అన్నప్పుడు CDPO గారు చాలా ధైర్యం చెప్పేసి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవడానికి వచ్చారు. ఒకరు వచ్చేసి అనిత గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా స్వాగతం, సుస్వాగతం తెలుపుతున్నాము. నిజంగా ఈ రోజు చాలా సుదినం, చాలా ఆనందంగా ఉంది. నిన్న ఈ పార్టీ కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేసుకుందాము అని ఎవరికి తెలీదు. CC గారు, కలెక్టర్ CC గారు నిన్న మధ్యాహ్నం చెప్పడం, వెంటనే మనం అందరికీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సర్వమతాల సమ్మేళనం ఇక్కడ కనపడుతుంది. చాలా సంతోషంగా ఉంది. పిలిచిన వెంటనే వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా మా డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఈ ప్రోగ్రామ్ చేసుకోవడానికి ముఖ్య కారణం ఎందుకు మనం ఈ రోజు ఇంత అర్జెంటుగా ఎందుకు సమావేశం అయ్యాము అన్నది DCPO Manjunath sir గారిని వివరించవలసిందిగా కోరుతున్నాను. సార్, మంజునాథ్ సార్, దయచేసి ఈ ప్రోగ్రాం గురించి, అలాగే మన జిల్లాలో ఉన్న మనకి ఈ రోజు రిలీజియస్ లీడర్స్తో
హృదయపూర్వక నమస్కారాలు. సో ఈ రోజు ముఖ్యంగా అంటే ఇక్కడ ప్రోగ్రానికి అరేంజ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం, గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన గుత్తి, గుంతకల్ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా బాల్య వివాహాలు జరుపుకునే ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ బాల్య వివాహాలను అరికట్టాలి అనే ముఖ్య ఉద్దేశంతో.
ఇక్కడ ఎవరైతే మత పెద్దలు ఉన్నారో, సో వారు కూడా ఈ బాల్య వివాహాల అరికట్టడంలో పాత్ర వహిస్తారని, సో వారికి కూడా కొద్దిగా అవగాహన కల్పిస్తే ఇంకొద్దిగా బెటర్గా చైల్డ్ మ్యారేజ్ ఎక్కడైనా జరగకుండా ఆపుతారనే ఉద్దేశంతో సో ఈ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఎక్కడైనా చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా ఊళ్ళో కావచ్చు, మసీదులో, చర్చిలో, మసీదులో జరుగుతాయో లేదో తెలియదు. అన్ఫార్చునేట్లీ ఒకవేళ జరిగితే అమ్మాయికి 18 సంవత్సరాల పైన ఉండాలి, అబ్బాయికి 21 సంవత్సరాల పైన ఉండాలి. సో అలా కాకుండా ఈ ఏజ్ తక్కువగా ఉంటే ఒకసారి మీరు కూడా చూసుకొని ఆ రిజిస్టర్ ఎంటర్ చేసుకొని, ఒకవేళ తక్కువ ఉంటే కంపల్సరీగా చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ 2006 ప్రకారం ఖచ్చితంగా ఆ బాల్య వివాహం జరిగితే నేరస్తుగా పరిగణిస్తారు. సో పెళ్లి చేసిన వాళ్ళు అక్కడ ఎవరైతే పూజారులు ఉంటారో, పురోహితులు ఉంటారో, ఎవరైనా వాళ్ళందరూ కూడా కేసును నమోదు చేయడం ఉంటుంది. సో అలా కాకుండా వాళ్ళతో పాటు మనం అయితే మాత్రం చూసుకొని పెళ్లి చేయొచ్చు. కానీ మైనర్ అయితే మాత్రం దయచేసి ఎక్కడ కానీ పెళ్లి జరిగితే మాత్రం కలెక్టర్ ఆదేశంలో సీరియస్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో అక్కడ ఎవరైతే పెళ్లి జరిగి, మైనర్కు పెళ్లి జరిగింది అనే విషయం తెలియజేస్తే అక్కడ ఎవరైతే పెళ్లి చేస్తారో వారిని, సో వాళ్ళ కుటుంబ సభ్యులని, వరుడు వధువు వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళు ప్రోత్సహించిన స్థానిక ప్రజలు కూడా ఖచ్చితంగా శిక్షార్హులు అవుతారు. సో కాబట్టి మీకు ఎవరన్నా ఇంకా తెలియజేసారు, మీ దగ్గర ఎవరన్నా వచ్చినా పిల్లలు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, వాళ్ళతో పెళ్లి వయసు మీరు తెలియజేసి.
రిజిస్టర్, జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్, DRDA officer, MEPMA, తర్వాత ICDS PD గారు, DMNHO, మొత్తం జిల్లా ఆఫీసర్స్ ఎంత మంది ఉంటే మనకు గవర్నమెంట్ జీవో ఇచ్చినది చాలా లిమిటెడ్ గా కమిటీ మెంబర్స్ ఇచ్చారు. కానీ ఇప్పుడున్న మన అనంతపురం జిల్లా చైల్డ్ మ్యారేజెస్ లో చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది. ఫస్ట్ ప్లేస్ లో మన అనంతపురం జిల్లా పురోహిత్స్ రెగ్యులర్ గా వారు అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఆ గుళ్ళో ఆ నెలలో ఎన్ని చైల్డ్ మ్యారేజెస్ అంటే బాల్య వివాహాలు ఏమైనా జరిగాయా, ఒకవేళ మామూలు వివాహాలు జరిగినా కూడా వాళ్ళు మేజర్సా మైనర్సా, వాళ్ళ అడ్రస్ ఏంటి, వాళ్ళ వయసు ఎంత అనేది కూడా సార్ గారికి నెల నెల వాళ్ళ రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో మనం కూడా ఇక మీదట మన చర్చిలో కావచ్చు, మన గుళ్ళల్లో కావచ్చు, తర్వాత మన మసీదుల్లో కావచ్చు, ఎలాంటి బాల్య వివాహాలు జరగకుండా మీ రిజిస్టర్స్ అనేవి మెయింటైన్ చేయాలని చెప్పడం కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశం అందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో మీటింగ్ మేము ఇక్కడ ఈరోజు.
మేడం గారికి, మన ఎంపీడీఓ సార్ గారికి అందరికీ నమస్కారం. అలాగే నా ముందర ఉన్నటువంటి అందరూ మత పెద్దలకి అందరికీ నా నమస్కారం. అలాగే పాత్రికేయులకు కూడా నా నమస్కారం. ముఖ్యంగా బాల్య వివాహాలు జరగకోకుండా మన మండలంలో ఏవైతే చర్యలు తీసుకుంటున్నామో మీరు కూడా ఒక మీ బాధ్యతగా చర్యలు తీసుకొని ఏవైనా అట్లా ఉంటే పరిష్కారం ఈ సభాముఖంగా ఏవైనా మన మండలంలో ఒక మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్గా బాల్య వివాహాలు జరగకుండా చర్యలు తీసుకుంటామనేసి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అవగాహన ఉండాల్సింది తల్లిదండ్రులకి. ఆ బాల్య వివాహాలు చేయడం వల్ల పిల్లలు ఎంత నష్టపోతారు, చిన్న వయసులో బరువు బాధ్యతలు మోయడం వల్ల వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి అనేది నిజంగా తల్లిదండ్రులకి అవగాహన ఉండాలి. Thank you very much madam. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ గుత్తి సిడిపిఓ గారు భారతి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మేడం, పీడీ గారు కొంచెం వీసీ, మేడంకి వీసీ వస్తుంది. సో పీడీ గారు నాగమణి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ చేరిన మత పెద్దలకు మరియు అధికారులందరికీ, పాత్రికేయులకు నా నమస్కారాలు. ముఖ్యంగా మనము బాల్య వివాహాల గురించి మాట్లాడుకుంటున్నాము. మన ఇంట్లో మన పిల్లలు ఏ వయసులో మీరు పెళ్ళిళ్ళు చేసినారనేది ఒకసారి చూసుకోండి. చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకున్న పిల్లలు ఇద్దరు పిల్లలు అయిన వెంటనే ముసలోళ్ళలాగా అయిపోతున్నారు. కారణం ఏంటి? వాళ్ళ శరీరంలో మార్పులు అనేది ఇంకా పరిపక్వతగా రాకముందే పెళ్లి చేస్తున్నాం మనం. అట్లా పెళ్లి చేయడంలో మామూలుగా అంటే ఒక బిడ్డ గర్భసంచి పరిపక్వత చెందాలంటే 18 సంవత్సరాలు దాటాలి. ఆ గర్భసంచే సరిగ్గా లేనప్పుడు తొందరగా పెళ్లి చేసుకొని, అంటే సమాజంలో పరిస్థితులు అట్లా ఉన్నవని మనం అనుకోవచ్చు, నిజమే, తల్లిదండ్రులు అనుకోవచ్చు. కానీ ఈ విధంగా అనుకున్నా కూడా పిల్లల జీవితాలను మన చేతులారా మనమే నాశనం చేస్తున్నాం, దానికి సహకరిస్తున్నాము. మీరంటే అందరూ ఒక రకంగా సహకరిస్తున్నట్లే. కాకపోతే ఒకటి, మత పెద్దలుగా మీరందరూ కూడా దయచేసి ఒక బిడ్డని నేను రక్షిస్తున్నాను, ఒక బిడ్డని నేను కాపాడుతున్నాను, వాళ్ళ జీవితాన్ని నా చేతులారా అంటే మీరు కారణం కావద్దు. అంతే. మేము చెప్పే విషయం ఏమంటే, ఇక్కడ చట్టం అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఎవరైతే పెళ్లి చేసిన వాళ్ళు, పెళ్లికి వచ్చిన వాళ్ళు, భోజనాలు చేసిన వాళ్ళు, పురోహితులు, తర్వాత.
అక్కడ చేరిన ఎవరైతే వంట చేయడానికి వచ్చిన వాళ్ళు, షామియానా ఎన్నిక వచ్చిన వాళ్ళు కూడా, షామియానా సప్లయర్ ఉన్నాడు, వాళ్ళని కూడా దాదాపు 200 మందిని మేము అరెస్ట్ చేసినాం. అట్లాంటి కేసులు కూడా ఉన్నాయి. అంటే చట్టం ఉంది, ఆ చట్టం గురించి మీకెందుకు అవగాహన కల్పిస్తున్నామంటే అట్లాంటి పరిస్థితిలో మీరు ఉండకండి. ఎందుకంటే చట్టం అనేది చాలా స్ట్రిక్ట్ ఉంది. ICDS మీద చాలా స్ట్రెస్ ఎక్కువ ఉంది. మాకు ఎక్కడైనా మన మీటింగ్లో కూడా సార్ ఏమన్నారంటే, అమ్మ గుత్తిలో గుంతకల్లులో ఎక్కువ వివాహాలు జరుగుతున్నవి. ఇప్పుడు తను చెప్పినట్టు చంద్రకళ ముఖ్యంగా కూడా మనకి ఇక్కడ వివాహాలు ఎక్కువ జరుగుతున్నాయి. కానీ ఎందుకు జరుగుతున్నాయి? ఎవరు పట్టించుకోకపోవడం వల్ల. మనం ఏమంటున్నాము, తల్లిదండ్రుల ఇష్టము, వాళ్ళ ఇష్టం, వాళ్ళు చేసుకుంటారు, వెళ్ళిపోతారు. మేమేం కావాలని వాళ్ళని పిలవలేదు కదా, మా దగ్గరకు వచ్చినారు, మేము చేసినాము, పంపించినాము అంటున్నాము. కానీ కనీసం కొంచెమన్నా మీకు అవగాహన కల్పిస్తే అది మా ఉద్దేశం, మా బాధ్యత. అవగాహన కల్పిస్తే అటువంటి వాళ్ళని మీరు కూడా నచ్చజెప్తే, కొంతమందికి కొందరు చెప్తేనే అర్థమవుతుంది, కొంతమంది వేరే ఎవరు చెప్పినా అర్థం కాదు. అధికారులు అంటే వాళ్ళకి ఏదో లే ఉద్యోగాలు ఉండేవి, జీతాలు ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు, వాళ్ళకి ఏమి వస్తుంటారు, చెప్తుంటారు, పోతుంటారు అనుకుంటారు. ఓకే, కానీ అట్లా కాదు, మన పిల్లల్ని మనం కాపాడుతున్నాం, ఒక బిడ్డని మేము రక్షిస్తున్నామని మీరందరూ దయచేసి అర్థం చేసుకొని అటువంటి వాళ్ళు బిలో 8 ఇయర్స్ అంటే 18 కూడా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక ఆడబిడ్డను కానీ మగబిడ్డను కానీ, మగబిడ్డకు వచ్చేసి 21 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఉండాలి. మరి మగపిల్లలకి లేదా మేడం? ఆడపిల్లకు 19 సంవత్సరాలు ఉన్నాయి, మగపిల్లలకి 21 ఉన్నాయి, అయినా అరెస్ట్ చేసినాం. అంటే 21 ఇంకా కంప్లీట్ కాకముందే ఆ పిల్లడు కూడా 19 సంవత్సరాల్లోనే పెళ్లి చేసుకున్నాడు. అంటే మగపిల్లలకి కూడా ఈ సహకరించి మీ చర్చిలో కానీ లేదా మీ మత పెద్దలు ఎవరైతే పెళ్లిళ్ళు చేస్తారో అక్కడ అందరూ కూడా మీరు ఒక రిజిస్టర్ పెట్టుకోండి. ఆ రిజిస్టర్లో వాళ్ళ పేరున రాబోయే కాలంలో ఇంత పెద్ద ఫోర్స్ ఎక్కువ అవుతుంది. ఇంకొకటి, చిన్న వయసులో పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత ఆమెకు బలహీనమైన బిడ్డ ఉంటుంది. బలహీనమైన బిడ్డ అంటే బరువు తక్కువ ఉంటుంది. ఆమె ఏం చేస్తుంది, సరిగ్గా సాకలేని పరిస్థితిలో అప్పులు చేసుకుంటుంది. భార్య భర్త ఇద్దరు కొట్లాడుకుంటారు, గొడవలు పడతారు, అత్త మామ కూడా గొడవలు పడతారు. ఒక పెళ్లి చేస్తే తర్వాత పర్యవసానం చాలా ఉంటది, అంత తొందరగా జరిగేది కాదు. కాబట్టి మీరందరూ చాలా అనుభవం ఉన్న వాళ్ళు, పెద్దలు, ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకొని ఇటువంటి వాటిని మనం ఆపాల్సిన బాధ్యత సమాజానికి.
ఉంది, తర్వాత అధికారులకు ఉంది, మత పెద్దలకు ఉంది. దయచేసి మరొక్కసారి మీకు అందరికి కూడా నేను చెప్తున్నాను, మీరందరు రిక్వెస్ట్ ఏమనుకోకుండా మీ దగ్గర మాత్రం ఈ గుత్తి గుంతకల్లో ఉన్న వాళ్ళెవరు కూడా ఈ 18 సంవత్సరాల లోపు పెళ్ళిళ్ళైతే జరగనివ్వకండి. అందరికీ ధన్యవాదాలు.
జరిగినాయి, డిస్టిక్ కి సమర్పించాల్సి ఉంది అనే ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింటుంది. అంటే మీ వరకు కాకపోయినా మీ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉంటారో నాకు తెలిసి వాళ్ళు తీసుకొని ప్రతి నెల కలెక్టర్ గారి ముందైతే అక్కడ PPT power point ప్రజెంటేషన్లో ఎన్ని పెళ్లిళ్ళు జిల్లాలో చర్చిలో జరుగుతున్నాయి, మసీదులో జరుగుతున్నాయి అనేది అక్కడ ప్రజెంట్ చేస్తున్నారు. మేము చూస్తున్నాము ప్రతి నెల కూడా. మేడం చెప్పినట్టుగా ఒక రిజిస్టర్స్ మీరు పెట్టుకొని అక్కడ బాల్య వివాహాలు జరగడానికి వీలు లేదు అనేసి తర్వాత ఒక ఫ్లెక్సీ కూడా ఇలా తయారు చేయించి ఇక్కడ బాల్య వివాహాలు చేయబోము, ఇక్కడ బాల్య వివాహాలు జరగవు అనేసి ఒక ఫ్లెక్సీ కూడా పెట్టవలసిందిగా మా డిపార్ట్మెంట్ తరఫున మీ అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది సార్. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిడి భక్తి మేడం గారు.
నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, మిమ్మల్ని ఉద్దేశించి చెప్పడము, మనందరికీ పిల్లలు, మనం ఒకరి పిల్లలు, నెక్స్ట్ మనందరికీ పిల్లలు. మీరు చేయబోయే పెళ్ళిళ్ళు ఏవి అంటే ఒక దేశాన్ని, ఒక మండలాన్ని, ఒక విలేజ్ను, ఒక మండలాన్ని, ఒక డిస్ట్రిక్ట్, ఒక స్టేట్ను శాసిస్తాయి. మీరు ఎవరైనా సరే మీ చేతుల్లో చాలా పర్సెంటేజ్ ఉంది. మన యొక్క సర్కమ్స్టాన్సెస్ బీదగా, బిలో పావర్టీ లైన్లో కావచ్చు, ఏదైనా కావచ్చు, పిల్లలను పెళ్లి చేసి మనం ఒక స్టేజ్కి తెచ్చుకోవాలనే తల్లిదండ్రుల యొక్క తాపత్రయానికి, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు అర్థం చేసుకుని వాళ్ళ ఇంట్లో కుటుంబ నేపథ్యంలో వాళ్ళు పెళ్లి చేయాలనుకుంటారు. అందరూ మా దగ్గరకు వచ్చేటప్పటికి పెళ్లి ఆగే స్టేజ్ లో మా దగ్గర నుంచి చెప్తారు. ఇక్కడ ఉన్న ఏ పర్సన్ కూడా పెళ్లి రోజు, పెళ్లి ముందు రోజు ఆపడం అన్నది మాకు చాలా కష్టతరమైన పని. మేము ఉద్యోగస్తులమే, మేము నిర్ణయించబడినాం, గవర్నమెంట్ మేము ఇష్టంగా వచ్చినాం పని చేయాలని. కానీ తల్లిదండ్రుల ఖర్చులు, వాళ్ళ యొక్క స్థితిగతులు మేము తల్లిదండ్రులమే, మాకు తెలుసు. మేము మీకు కలెక్టర్ సార్ మ్యాచింగ్ చూడడానికి మూడు మనం ఏ కులము మనము మేము అది తెలుసా కదా, ముగ్గురున్నారు మనకు. మీ దగ్గరికి ప్రతి ఒక్కరు మ్యాచింగ్ వస్తారు. మ్యాచింగ్ వచ్చినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఇద్దరిది చూస్తారు. ఆ క్షణమే మీరు ఆపండి. మనం ఎవరు, మేమున్న ఉమెన్ వెల్ఫేర్, మా దగ్గర ఎక్కడ ఒక బిల్డింగ్ కనపడదు, ఒక నీళ్లు కనపడదు, ఒక ఎక్కడ మాది కనపడదు. మా దగ్గరికి ఒక స్త్రీ వస్తుంది, ఆమె పెళ్లి అయిన తర్వాత నమోదైన తర్వాత మేము ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ ఒక తల్లి అవుతుంది అంటే మాది నీరు అంటే నీళ్ళలాగా ప్రవాహం అన్నమాట. రాజా నీళ్ళలాగా ప్రవాహం అయితే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department. ఇందులో తల్లులు వస్తుంటారు, అంత అంటే ఒక లైఫ్ సైకిల్ చక్రం లాంటిది, బండి చక్రం లాంటిది. మేము కోరుకునేది ఏమంటే మనందరము ఇట్లా ఆ ఇంతకుముందు లేని సమస్య ఎక్కడ వస్తుంది? మనము 2 రూపాయలు పెట్టి 5 కేజీల కవర్ కొంటే ఏ రోజు మనం 5 కేజీల కవర్లో ఎవరైనా వేస్తామా? వేయము, చిరుగుతుందని. సేమ్ బిడ్డ యొక్క గర్భసంచి 18 దాటిన తర్వాత పెళ్ళై 19 ఏళ్ళు వచ్చేటప్పటికి ఆమె యొక్క గర్భసంచి నెక్స్ట్ ఒక బిడ్డకు జన్మనీయడానికి ఆమె శరీరం అనే యంత్రంలో ఉన్న అవయవాలన్నీ అప్పటికి మాత్రమే రెడీ అవుతాయి. కాబట్టి మనందరికీ తెలిసిందేముంది, పెళ్ళి అయిపోతే తల్లిదండ్రులకు వాళ్ళకున్న ఇంట్లో పెద్దల ఒత్తిడి, వాళ్ళ ఆర్థిక స్థితిగతుల వల్ల పెళ్లి చేస్తామని ముందుకు వస్తారు. మా బాధ్యత మేము ఒప్పుకుంటాం, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరము తీసుకుంటాం, 6-7 డిపార్ట్మెంట్లు. కానీ మేజర్ గా నమ్మేది మిమ్మల్నే ప్రజలు. కాబట్టి మ్యాచెస్ చూడటానికి అది కుండలి అవేవో చెప్తారు కదా, అప్పుడే ఫస్ట్ మెసేజ్ చేసినా ఇట్లా పెళ్లి చేయాలనుకుంటున్నారని 100 మందిలో మనం ఒక 20, 50 మందిని ఆపినా అది మనం సొసైటీకి తెలియకనే మంచి చేసినట్టు. మేము చూస్తున్నాం, డెత్ రివ్యూలు పోతే కలెక్టర్ సార్ రివ్యూ చూస్తే మా వెన్నులో అసలు ఎందుకు చనిపోతున్నారు, మీరు ఏం తీసుకున్నారు, ఒక తల్లి అసలు చనిపోకూడదని మనందరికీ తెలుసు. మనం బతికినంత కాలం మన తల్లి మన ఎదురుగా ఉండాలా, తండ్రి ఎదురుగా ఉండాలనుకుంటాం. 15 ఏళ్ళకు పెళ్లి చేసి 16 ఏళ్ళకు బిడ్డ పుడితే ఆమె లైఫ్ స్పాన్ ఎంత ఉందండి? సొసైటీకి మనం ప్రజెంట్ డైరెక్ట్ గా హెల్ప్ చేయలేకపోవచ్చు. మనం చేసే వృత్తిలోనే సమ్వాట్ కొంచెం మనము అయ్యో వీళ్ళు చిన్న పిల్లలు, ఈ పెళ్లి చేయకూడదు, ఆగమ్మా అని చెప్పి ఆపడానికి మీ దగ్గర అవకాశం ఉంది అని నా యొక్క అభిప్రాయము. సో మీరందరినీ పెళ్లి ఆపే అవకాశం మాకు ఇయ్యొద్దు. మాకు కష్టంగానే ఉంటుంది, మాకు బాధగానే ఉంటుంది. తండ్రి ఒక 2 లక్షలు 3 లక్షలు పెట్టి పెళ్లి జరుపుకుంటారు, వాళ్ళు ఏదో చేసుకుంటారు. ఏదో చేయడం వల్ల మీకేమీ ప్రాబ్లం రాదనుకుంటే మాకు ఒక టెక్స్ట్ మెసేజ్ చేయండి. మా వంతు చిన్న టైలరింగ్, తర్వాత వచ్చేసి బ్యూటీషియన్ కోర్సు, శారీ రోలింగ్ అవన్నీ నేర్పించి పిల్లల్ని ఎదిగిస్తా ఉంది. అవన్నీ ఉపయోగించుకోమని మీకు వీలైతే అది కూడా చెప్పండి. ప్రతి ఒక్కటి ఉన్నాయండి. అమ్మాయిని చదివించడానికి, ఆ అమ్మాయి కాళ్ళ మీద నిలబడడానికి వడియాలు అమ్మొచ్చు, అప్పడాలు చేయొచ్చు, ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటి ద్వారా మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని మన యొక్క ఆడపిల్లలను 18 తర్వాత పెళ్లి చేసి 19 తర్వాత ఒక బిడ్డకు జన్మనీయడం అంటే ఇండైరెక్ట్ గా సొసైటీకి మంచి చేయడం అన్నది నా అభిప్రాయము. సో మీరందరూ ఇది ఒకసారి మనసులో పెట్టుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను
చిన్న పిల్లలకి సంబంధించిన పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 18 సంవత్సరాల లోపు పిల్లలకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు మనం ప్రొడ్యూస్ చేస్తాం. నేను చెప్పకూడదు, అనంతపురంలో ఒక దారుణమైన ఘటన జరిగింది. చిన్న పాప, తెలీదు తనకి పునరుత్పత్తి అనేది ఎలా జరుగుతుంది అనే అవగాహన లేదు అమ్మాయికి. 14 ఏళ్ల అమ్మాయి, 7 నెలల గర్భిణి. ఎలా అంటే అది పేపర్లో అంతా కూడా వచ్చింది, మనం మాట్లాడుకోకూడదు అవన్నీ కూడా. మరి కొంతమంది ఏ విచక్షణతో ఉన్నారు సొసైటీలో అనేది మనము ఇక్కడ మనం పనిచేసే చోట, అంటే మన గురుతర బాధ్యత ఏంటి అనే చోట, తర్వాత మన ఇళ్లలో ఉన్న పెరుగుతున్న మన బాలికలకు కూడా, అలా చేస్తున్న అబ్బాయిలకి కూడా మనం చెప్పాల్సిన అవసరం చాలా ఉంది సార్. ఇప్పుడు సొసైటీలో కాలం మారింది, కాలం మారింది అంటే అదే చిన్న బిడ్డ, దాని కడుపులో ఇంకొక బిడ్డ అక్కడ కూర్చుంటుంది, ఇక్కడ కూర్చుంటుంది, అందరి మీద కోపడుతుంది, చిరాకు, అసహనం, అవన్నీ ఎవరి మీద అంటే తన మీద తనకే. తను చెప్పలేకపోతుంది బయటికి, తనకి ఏం జరుగుతుంది లోపల. 7 months అంటే.
చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు జరిగాయి. కానీ కొంతమంది అంతా నాగరికం వచ్చింది. ఇప్పుడు ఏమైతుంది, పెళ్లి చేసుకుంటే మేం చేసుకున్నాము, పిల్లల్ని కన్నాము, అన్ని చేస్తున్నారు అని అంటారు. నిజమే, కాదన్న. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లున్నాయంటే, ఒక అమ్మాయి స్కూల్కు పోయినా కాలేజీకి పోయినా ఇంటికి వచ్చేంత వరకు భయం తల్లిదండ్రులకు. అంటే ఎక్కువ ప్రేమ పెళ్లి కూడా స్పెండ్ చేయలేకపోతున్నారు. కొంచెం సమయాన్ని కేటాయించి నీ స్కూల్లో ఏం జరుగుతుంది, నీ ఫ్రెండ్స్ ఎవరు, ఎక్కడ మాట్లాడుతుంటే ఎవరమ్మా, ఎందుకోసము అని కొంచెమన్నా చూస్తున్నారా? ఇప్పుడు తన్మయ్య అని అనంతపురంలో కాల్చి చంపేసినారు. అది మీకు కూడా అందరి పేపర్లో చాలా వచ్చింది. ఉమెన్ కమిషన్ మెంబర్ మేడం కూడా వచ్చినారు, చైర్పర్సనే వచ్చినారు. ఎందుకు కారణం ఏంటి?
ICDS department PD madam గారికి, సిడిపిఓ మేడం గారికి, మరియు నూతనంగా ఈ మండలానికి తహసీల్దార్గా నియమించబడిన మేడం గారికి, మరియు మత పెద్దలకు, పత్రికా విలేకరులకు, మరియు ఐసిడిఎస్ సిబ్బంది అందరికీ నా నమస్సుమాంజలు. బాల్య వివాహాలు ఎప్పుడో పూర్వం మనకు ఏం తెలియనప్పుడు చిన్న వయసులోనే పుట్టినప్పుడే బంధువులు ఒకరికి ఒకరు బంధుత్వాలు చెడకూడదని పుట్టిన పిల్లలప్పుడే మాట్లాడుకోవడము, ఎప్పుడు ఎక్కడ ఎవరైనా పెళ్లి చేపించేస్తారేమో, ఆస్తులు వెళ్ళిపోతాయి, ఒకరి నుండి ఒకరికి వెళ్ళిపోతాయి అని గ్రామంలో పూర్వకాలం నుండి వచ్చిన కొన్ని ఆచారాలు ఇప్పటికీ మూఢనమ్మకాలతో గ్రామంలో ఆ ఒక సిస్టంతో ఒక రకంగా డ్యామేజ్ చేస్తున్నారు. ఇంకొక రకంగా ఇందాక మన గౌరవ పెద్దలు మేడం వాళ్ళు మాట్లాడినట్టు ఎక్కడ ఈ సామాజిక మాధ్యమాల ప్రభావము, సెల్ ఫోన్ల ప్రభావం వలన, మరి చెడు స్నేహాల వలన ఎక్కడ చిన్న వయసులో పెళ్ళిళ్ళు తొందరగా తెలియకుండా ఎక్కడైనా లేనిపోని అనర్థాలు జరుగుతాయేమో అనే భయాలతో పెళ్లిళ్ళు చేసేవాళ్ళు కొంతమంది. ఇట్లా రకరకాలుగా బాల్య వివాహాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎవరు బాల్య వివాహాలు చేసినా, ఎవరు పెళ్లిళ్ళు చేసినా ఎవరో ఒక మత పెద్దల దగ్గరికి రావాల్సిందే. మనము ఒక మంచి మాట మాట్లాడాలంటే పురోహితుల దగ్గరికి వచ్చి వాళ్ళ పేరు బలాలు కానీ వాళ్ళకు ముహూర్తాలు పెట్టాలన్నా మనము ఖచ్చితంగా అక్కడ ఒక మసీద్ దగ్గరికో లేదంటే దేవాలయాల దగ్గరికో చర్చిల దగ్గరికో వెళ్ళి ఖచ్చితంగా ఆయా మతాలకు సంబంధించిన సాంప్రదాయాల మేరకు అక్కడికి వెళ్ళి అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మంచి మీటింగ్ పెట్టారు మేడం. ఇంతవరకు ఇంతకుముందు మామూలుగా ప్రజలతోనూ అట్లా ఇట్లా పెట్టడం వల్ల డిపార్ట్మెంట్లో మేమే మాట్లాడుకోవడం వల్ల పెద్ద ప్రయోజనం లేదు. ఇది నిజంగా మీ అందరితో మీటింగ్ పెట్టడం అనేది నిజంగా నాకు చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఎందుకంటే మీ అందరి దగ్గరే మేము వస్తాం. ఎవరు పెళ్లిళ్ళు చేయాలన్నా మిమ్మల్నే సంప్రదిస్తాం. మీ దగ్గరికి వచ్చి పేరు బలాలు కానీ గ్రహ బలాలు కానీ మంచి చెడులు మీతో సంప్రదిస్తాం. కట్నకాలంలో పక్కన మాట్లాడుకుంటారు, అది వేరే కదా. కానీ ఇక్కడ ముహూర్తాలు పెట్టాల్సింది మీరే, ఏదో ఒక రకం ముహూర్తాలు పెట్టాల్సింది మీరే. కాబట్టి ఈ ముహూర్తం పెట్టేటప్పుడే ఖండించగలిగితే, నిలువరించగలిగితే వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉండదు. ఎప్పుడైతే మనం ఈ ముహూర్తాలు వాళ్ళు వచ్చి మనకు తప్పుడు ఈ మధ్య కాలంలో ఏమైందంటే కొద్దిగా ఈ ఆధార్లు డేట్ చేంజ్ చేసుకోవడము ఒక 2-3 సార్లు అవకాశం ఉంది. డేట్ మార్చుకోవడానికి, డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవడానికి ఒక 2 సార్లు ఉంది. ఇట్లా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఆధార్ డేట్ చేంజ్ చేసుకొని రావడము, మీ దగ్గర ఒక నెల 2 నెలల లోపల అది అప్డేట్ చేస్తే మీ దగ్గరికి వస్తా ఉంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే అందరూ ప్రతి ఒక్కరు మనము 1వ తరగతి నుండి కనీసం 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు చదివిస్తున్నాం. మినిమం ప్రతి పిల్లలకి చదివిస్తున్నారు, చదువుకోకుండా ఎవరు లేరు. కాబట్టి ఆధార్తో పాటు ప్రతి ఒక్కరు మీ మతాచారాల మేరకు మీరు ముహూర్తాలు నిర్ణయిస్తారో ఆ నిర్ణయించే ముందు మీ దగ్గర ఆ పిల్లలకు సంబంధించిన సర్టిఫికెట్లు అడగండి. ఖచ్చితంగా టీసీలు కానీ ఆధార్లు కానీ అడగండి. 18 ఏళ్ళు నిండకపోతే మేము పేరు మీకు ముహూర్తాలు పెట్టాము, మీరు చేయడం తప్పు అని అక్కడే నిలువరించగలిగితే మీరు ఖచ్చితంగా మనం బాల్య వివాహాలు కూడా ఏదో గుళ్ళలో పోయి ఏదో దేవాలయం దగ్గర సెంటిమెంట్ గా జస్ట్ ఊరికే మేము దండం మార్చుకుంటే సారని మార్చుకునే వాళ్ళు ఒక 5% ఉంటారు. కానీ 90% మీ దగ్గరికే వస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ నిర్ణయం తీసుకొని వాళ్ళకు అక్కడే బంధించగలిగితే మనము బాల్య వివాహాలు చేయడం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయంటే ఆరోగ్య సమస్యలతో పాటు వాళ్ళ పిల్లలకు తెలియని ఒక సామాజిక మాధ్యమాల ప్రభావం, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లు, వీటి వల్ల వాళ్ళకు నిజంగా చిన్న వయసులో పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళకు ముందు పిల్లలు ఎవరో పరిచయం ఉంటారు, మొప్పినోని అమ్మ అమ్మాయి పరిచయం ఉంటుంది, అమ్మాయి.
కార్యక్రమం ఉండాలి హాజరైన మేడం.
హాజరైనటువంటి పెద్దలకు అందరికీ నమస్కారాలు. మాకు బాల వివాహాలు ఇవి మనం ఆధార్ కార్డుల ద్వారానే ఎక్కువ యూజ్ చేస్తున్నాం. మేడం, తల్లిదండ్రులకు పాప ఎడ్యుకేషన్ గురించి అడుగుతాం. మీ పాప ఏమైనా చదువుతుందా, ఏదన్నా ఉందా, అంగన్వాడీలో కానీ స్కూల్లో ఆధార్ కార్డులో ఏది తక్కువగా ఉంది. దీనికి తోడు ఏదో ఒకరితో ఫోన్ చేయడము, రికమెండేషన్స్ పెట్టడము, వాళ్ళ ద్వారా మనకు ప్రెషర్ పెట్టడము. మనం ఎంత చట్టం గురించి చెప్పినా వాళ్ళు క్యా హోతా లేకే హమే దేఖే తో అయిపో చేసేది ఇట్లాంటివి చేయడము. మళ్ళీ వచ్చిన తర్వాత, సమస్య వచ్చిన తర్వాత ఆ అయిపో చేసేది ఏం లేదు, మేము తిప్పలు పడాల్సిందే, తిరగాల్సిందే మేము. ఇలాంటి వ్యవహారాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇవి పెళ్లి పత్రిక మనకు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే 2 రోజులు 3 రోజులు పెళ్లి ఉన్నప్పుడు ఇస్తారు. వాళ్ళు వచ్చి ఇచ్చినప్పుడు నైజీ బాత్మి లాగా అయితే అప్పుడు రాయని అప్పుడు దాకా దానికి అప్పుడే మనం అప్పుడే గ్రహించుకుంటాం ఇదేదో ఏజ్ తక్కువగా ఉన్నట్టుంది. మనం వాళ్ళకి ముందుగానే చెప్పిన ఆధార్ కార్డు మీరు ఎప్పుడైతే ఇవ్వకూడదో ఈ కార్యక్రమం జరపము అని. వాళ్ళు తీరా రేపు ఉన్నప్పుడు తీసుకొస్తారు, లేదు ఇది తప్పు పడింది, మా పాపకి సర్టిఫికేట్లో కరెక్ట్గా ఉంది, ఆ సర్టిఫికేట్ విజయవాడలో అది ఉంది, ఆ నుంచి మాకు రాలేదు, మేము తీసుకోలేదు. ఆ టైంలో అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయినాయి, అందరూ పెళ్లి పత్రికలు పంచినారు, అన్నీ చేసినారు. అన్నీ చేసిన తర్వాత ఆ సమయంలో మనం ఎంత గట్టిగా వాళ్ళకి లేదు ఈ కార్యక్రమం జరిపేది కాదు అది నేను చెప్పినప్పుడు ఎవరితో ఒకరినైనా వాళ్ళు పెద్దవాళ్ళతో రికమెండేషన్ అటువంటి కొంతమంది ఏం చేశారంటే ఆధార్ కార్డు మార్పించి అదే పనిగా తీసుకొస్తారు. మనం ఎంత చేసినా కూడా లేదు మా పాప చదివేది. అటువంటి పరిస్థితులు మేము కూడా చేసినాం, చేయలేదని మనం చెప్పాము, చాలా తక్కువ లేదు. ఏ మతాలు చేసుకుంటారు కానీ ఈ తక్కువ వయసు అడ్రస్ ఏంది, నికా జరగవలసిన స్థలం ఏంది, 2003 నుంచి ఈ రికార్డు మనం మెయింటైన్ చేస్తూనే వస్తాం. ఇంకా మేడం.